ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ రాష్ట్రానికి బాధ విచార మాట మాట్లాడారు ఆ గేమ్ చేంజర్ అన్నటువంటి ఒక సినిమా వచ్చిన తర్వాత దాని ఫ్యాషన్ అయింది ప్రతి ఒక్కరు ఆ పదం వాడే గేమ్ చేంజర్ అంటే ఏది దీనివల్ల ప్రజలకు ఏం జరుగుతుంది అనేటువంటి చెప్పేటువంటి ఆలోచన మాట్లాడే నాయకులు లేదు ఏదో పదం బాగుంది కదా గేమ్ చేంజర్ మాట్లాడుతుంది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివసించేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భాగమైనటువంటి మన ప్రాంతం వాళ్ళు కూడా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి ఆలోచన రావాలి ప్రజలకి రాజధాని నిర్మిస్తున్నానన్నా అంశం చేయాలి అందరు సహకరించాలి లక్ష కోట్లు నాలుగు బిల్డింగుల కోసం వెచ్చిస్తున్నా అంటున్నావు కొంచెం బాధ కలిగే అంశం అప్పేమో రాష్ట్రం పైన అంతా పెట్టి రాష్ట్రం పైన అప్పు తీసుకుంటాం ఈ లక్ష కోట్లకు వడ్డీ ప్రతి నెల అత్యంత భారంగా పదివేలు పదై వేలు కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇది రాష్ట్రంలో అందరికీ కూడా భారం పడుతుంది మరి ఒక్కొక్క బిల్డింగ్ కు అంతంత కాస్ట్ లో కట్టడమా అనేటువంటిది ప్రశ్నించాల్సిన సమయం అసలం అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతూ ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ తో ల్యాండ్ ఇచ్చిన తర్వాత కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది నిశ్చిత్రంగా పన్నెండు వేల నుంచి పదహైదు వేల రూపాయల మధ్యన రేటుతో టెండర్ ఫిక్స్ చేసిన పరిస్థితి రాజధాని ఉందా అవుతుంది రాజధానికి వ్యతిరేకం కాదు కట్టాలి ఆ పేరుతో ఆ సెంటిమెంట్ ఉపయోగించుకొని ఈ రకమైనటువంటి దోపిడీ చేయడం కరెక్టా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాం రెండోది రాజధాని పైన లక్ష కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నావు మా పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన మాకు కలిగి మేము ప్రశ్నించిన మొదలు పెడతానే రాష్ట్రానికి కాబోయేటువంటి గేమ్ చేంజ్ బలని చెల్ల అని మాకు ఈ రోజు మా నాయకుడిని జగన్మోహన్ అనువనూనా వ్యతిరేకించిన వ్యక్తి నెవర్ జగన్ అగైన్ అనేటువంటి కాన్సెప్ట్ తో పోతున్న వ్యక్తి అయినటువంటి రిటైర్డ్ డీజీపీ ఏపి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు ఆయనే ఒక వాదన లేవనెత్తాడు ఎస్ ఆ వాదన ఖచ్చితంగా నేను కూడా ఏపీ వెంకటేశ్వర గారు సమర్థిస్తాను బడక చల్ల క్రాస్ అని చెప్పేసి లక్ష కోట్ల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో టెండర్ పిలుస్తాను మాట్లాడుతున్నావు కదా బనకజాల క్రాస్ కు పోలవరం నుంచి తీసుకొచ్చి నీళ్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి వదిలితే ఇక్కడ కొత్తగా ఐకట్ ఏమైనా పెరుగుతుందా అని అంటే సమాధానం లేదు పోయిన ఐకట్ స్థిరీకరిస్తున్నావా అని అంటే సమాధానం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి శ్రీశైలం ప్రాజెక్టు మనందరికీ ఒక దేవాలయం లాంటిది ఆ ప్రాజెక్టు వల్లే రాయలసీమ కొత్త గొప్ప బతికెట్టిన పరిస్థితి ఆరు వేల క్యూసెక్లు అక్కడి నుంచి వస్తే మొత్తం చెన్నై వరకు నీళ్లు వదిలించి రాయలసీమలో పంట పొలాలు పొందాల్సిన పరిస్థితి ఉండేది మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని యాభై ఆరు వేల క్యూసెక్ చేయడంతో కొత్త గొప్ప నీరు మనం చూడడం పెట్టాం ఆ పోతిరెడ్డి పాడు యాభై ఆరు వేల క్యూసెక్లకు నూట నలభై ఏడు మూడు వందల నలభై అడుగులు చేరేంత వరకు రెండు వందల నలభై రెండు వందల నలభై ఏడుగులు చేరేంత వరకు పోతిరెడ్డిపాడుకు నీళ్లు వదల్లేదు ఆ వదిలినప్పుడు పోలవరం పాడు ద్వారా రాయలసీమకి నీళ్ళు వచ్చే పరిస్థితి పోయిన సంవత్సరం తొమ్మిది నెలలు కూడా శ్రీశైలం ఓవర్ఫ్లో వచ్చింది అన్ని కూడా నీళ్లు పోయాయి నువ్వు నీళ్లు ఇవ్వాలి ఆశీర్వాదం కానీ తన సరైన ప్రణాళిక రూపొందించుకోకుండా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆ తొమ్మిది నెలలు శ్రీశైలం ఓవర్ఫ్లో అయిన తొమ్మిది నెలలు కూడా కోదిరి పాడు ద్వారా బనకచల్ క్రాస్ నీళ్ళు వస్తాయి ఆ బనక క్రాస్ ఏదైతే ఉంటుందో అది మూడుగా డివైడ్ అవుతుంది రైట్ వచ్చి జిఎన్ఎస్ఎస్ అంటాం నగిరి కాలువ మధ్యలో ఎస్కేప్ ఛానల్ అంటాం కేసీ కెనాల్ పోతుంది లెఫ్ట్ వచ్చేసి లెఫ్ట్ కెనాల్ ఏదైతే లెఫ్ట్ సైడ్ పోతుందో మన పక్కకు వెనుగోడు సాగర్ ద్వారా చెన్నైకి నీళ్లు పోతాయి అన్ని అల్టిమేట్ గా జిఎన్ఎస్ఎస్ కానీ సెంటర్ లో వచ్చే ఎస్కేప్ ఛానల్ ద్వారా కానీ లెఫ్ట్ లో వెనుగోడు బ్రహ్మ సాగర్ నుంచి పోయిన నీళ్ళు అన్ని కూడా ఫైనల్ గా సోమశీర్ కలిసి కండల కలిసి ఉండి రిజర్వాయి చెన్నైకి నీళ్ళు పోతాయి ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ ఈ జిఎన్ఎస్ఎస్ రైట్ లో ఏదైతే ఉందో దీన్ని పెద్దగా ఎగ్జిక్యూట్ చేసి రిజర్వాయర్ గోరర్ తో కట్టి తర్వాత రిజర్వాయర్ నాలుగు తో కట్టి అవుక్ నుంచి ఇరవై టిఎంసీలు పెంచి ఆ అవుక్ లో ఏర్పాటు చేసి దాన్ని కూడా గెండికోట మొట్టమొదసారి ఇరవై టిఎంసీలు అక్కడ స్టోరేజ్ చేసి గెండికోట నుంచి మైలవరం పోయి మైలవరం నుంచి మన పెనా నదిలో నీళ్లు కలిసినటువంటి పరిస్థితి జిఎన్ఎస్ఎస్ అంటే గెండికోట దాటిన తర్వాత వామికోట రిజర్వాయర్ సరైన దాన్ని స్థిరీకరించాలా ఇంకోటి మల్లెల దగ్గర నుంచి లిఫ్ట్ చేస్తే అనంత కర్నూలు మిట్ట ప్రాంతాలు అనంతపూర్ మిట్ట ప్రాంతాలు చేరుకొని దాటుకొని మన ప్రాంతానికి రావట్లేదనే ఉద్దేశంతో ఎండి కోటల ఇరవై టీఎంసీలు ఉంటాయి కదా దానిని ఒక నాలుగు టీఎంసీలో మూడు టీఎంసీలో వెలిగిన ప్రాజెక్టు తెచ్చుకుంటే ఈ ప్రాంతాన్ని సస్యామనం చేయించడం ఉద్దేశంతో ఒక గొప్ప ప్రాజెక్టు రూపకల్పన సొంతంగా నేను ఆలోచన చేసుకుని ఇంజనీర్ తెలియజేసి గౌరవ అవినాష్ రెడ్డి గారిని పట్టుకొని మిదిరెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి జగన్ గారికి తీసుకెళ్ళి పర్సెంట్ దాకా కంప్లీట్ వచ్చే హైకర్ స్థిరీకరణ పడుతుంది ఆ ప్రాజెక్ట్ చేయండి అని అంటే ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు ఆ ప్రాజెక్ట్ గెండికోట నుంచి నీళ్ళు వదులుతానే గెండికోట నుంచి ఒక సబ్సిడీస్ కెనాల ద్వారా ఇట్లా ఒక టల్ నుంచి వచ్చి ఏదైతే మనము కాలేటు వాగు అనే చక్రాపేటలో ఒక చెరువు ఉన్నదో దాని ఒక టీఎంసీ కెపాసిటీ పెంచి కాలేటు వాగు నుంచి లక్కిపడా రావడం చెరువులకు నీళ్ళు ఇచ్చి దాని నుంచి వెలుగను పంప్ చేసుకుంటే వెలిగను పెద్దగా ఫ్లో కాదు కదా ఎప్పుడో పుణ్యానికి పుష్కరానికి పరిస్థితి ఉంటుంది ఈ నీళ్ళు అశ్వర్గా చేసుకోవచ్చు కదా ఆ వెలుగు ప్రాజెక్ట్ నుంచి ఇట్లా దాదాపు ఇక్కడి వరకు మన కంచారం గిట్టికి తీసుకొచ్చి గోతంజేడు చెరువులు ఇట్లా నింపుకుందామని అటు పక్క మెట్ట ప్రాంతాలు అయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బొరా చెరువు అరవీడు నూరు ఇలాంటి ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని అలాగే ఇంట్లో జేఎన్ఎస్ఎస్థ ద్వారా ఎదుగుల నుంచి నీళ్లు పోతే ఒక మూడు లిఫ్ట్ గా పెట్టి బ్రతకొండ చెరువులు ఇట్లా అన్ని చెరువులకు పోయేదట్టుగా ముప్పై మూడు చెరువులు పోయినట్టుగా దాని ప్రణాళిక రూపొందించి వర్క్ స్టార్ట్ చేయించాం మేము ఐదేళ్ళు చేయలేకపోయినాం కష్టపడ్డా చేయాలని ప్రణాళిక రూపొందించా అప్రూవ్ చేయించా టెంటర్ అప్రూవ్ చేయించా ఫైనల్ గా వర్క్ స్టార్ట్ చేయించారు కరోనా పరిస్థితి రెండు సంవత్సరాలు వేస్ట్ అవడంతో అది కాలేదు అటువంటి ప్రాజెక్ట్స్ దృష్టి పెట్టి ముందు ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్ చేద్దాం అనేటువంటి ఆలోచన చేయకుండా కేవలం ఆ నీరు తీసుకొచ్చి మనం రాసి సీజన్ నుంచి వచ్చింది అవే నీళ్ళే కదా కొత్తగా ఐకట్ స్థిరీకరణ కాలేదు మళ్ళీ ఎందుకు లక్ష కోట్లతో గేమ్ చేంజ్ అయిపోతుంది అంటున్నావు ఎవరిని మోసపుచ్చానికి ఎవరిని ఏ చేయడానికి ఈ పదం ఖచ్చితంగా తను అడిగాడు వెంకటేశ్వరరావు గారు అందుకనే నేను కూడా ఆ వర్షంలో ఖచ్చితంగా కరెక్టే మోసం వచ్చుతున్నావు ఒక ఐదు వేల కోట్లు పదివేలు ముందు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే టేకప్ చేసామో దాదాపు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టామో ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసేసి ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసేసి జిఎన్ఎస్ఎస్ వరకు పోవాలి ఏదైతే మధ్యవనం రిజర్వాయర్ పెండింగ్ ఉంది ఎల్గొండ పెండింగ్ ఉంది మాకు రావాల్సిన నీళ్ళు ఇవన్నీ కూడా ఎనభై మూడు వేల కోట్లు అవసరం ఇవన్నీ కోట్లు ఖర్చు పెట్టి అయిపోయి ప్రాజెక్టు చేశాను కానీ కుప్పంకి ఏదో నీళ్ళు ఇవ్వాలని జరిగినప్పుడు జరిగే నా ప్రయత్నం అయితే ఆఫీసర్ల దగ్గర ప్రతిరోజు గోడు వినిపించుకున్నా ఇది జరగాలి జరగాలి మా ప్రాంతానికి ఈ వర్క్ ఇనిషియేట్ చేయించి మొదలు పెట్టించాను కానీ కొంచెం డబ్బులు కేటాయించే అయిపోయాను అండి అని పట్టుదలగా పనిచేశారు ఈ ఎక్కువ సంక్షేమాన్ని ఖర్చు పెట్టే దాంట్లో దీనికి కొంచెం డబ్బులు ఇవ్వలేక కొంచెం ఆలస్యమైంది ఇప్పుడైనా కంప్లీట్ చేయండి మీరు ఎట్లా ఎనభై మూడు వేల కోట్లతో రాయలసీమ గేమ్ చేంజ్ చేస్తాడు కదా చిన్న ఖర్చులు పెట్టి చేయాలని చెప్పి కోరుతున్నాడు కేవలం రాజధానిలో మీరు జరుగుతున్నట్టు అవినీతిని డైవర్ట్ చేయడం కోసం మన క్రాస్ అన్నది మాట్లాడుతున్నాం పోలవరం నుంచి మన చెల్లె ఇది చాలా తప్పుడు సంకేతం ప్రెజెంట్ లో కూడా ఎంతసేపు ఆయన చెప్పేదేమో కరెక్ట్ ఏమో విజయన అంత మోసం మన జీవితాలు నాశనం అయిపోతాయి మనం అవగాహన సంపాదించుకోవాలి దీంట్ల అవగాహన రావాలి ప్రజా ప్రజాప్రతినిధిగా బాధ్యత ఏముంటుందంటే ఏం జరుగుతున్నాయి పరిణామాలు ఈ భవిష్యత్ తరాలకు ఏం నష్టం జరిగిపోతుంది ఇది ఇలాగే అలసత్వం చేస్తే ఎంత నష్టం జరుగుతుంది అనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యతలను తీసుకోవాలి అని అనుకుంటున్నా ఒక ప్రెస్ మీట్స్ పెట్టు ఒక మీటింగ్ రీల్స్ కోసమో లేకపోతే ఆ సంచలనాల కోసమో దవిడి దిబిడి మాటలు మాట్లాడి మీ తొడలు పడితే ఎక్కువగా నాకు కూడా ఫాలో పెరుగుతారు ఎక్కువగా చూస్తారు వ్యూవర్స్ అని దానిపై నేను దృష్టి పెట్టడం లే దానిపై పెట్టను అట్లా పెడితే కూడా చాలా మంది లైక్ చేస్తారు కానీ దానికంటే నా ఉద్దేశము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ఏ రకంగా మంచి చేయాలంటే ఆలోచనతో మనం ఆలోచన చేసి భవిష్యత్ తరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం నష్టం జరుగుతుంది దానిపైన దృష్టి పెట్టినప్పుడు మనం మనుషులు తొడలు కొట్టి మీసాలు తిప్పి దిబిడు మాటలు మాట్లాడి పాపం అది కూడా మేమేం చేయలేము అదే మీరేలాగే చేయాల్సింది అది పంపిస్తే పది మంది చూస్తారు లేకపోతే మీ పైనుంచి నుంచి వార్తలు తీసుకుంటారు అది లేకపోతే ఈ ఇంత నష్టం జరుగుతుంది అప్ప మనకు వన క్రాస్ గురించి ఆయన చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అవినీతి నేను మాట్లాడితే మీరు ఎంత చెప్పినా పంపిణీ మాటలతో పాడో మాట్లాడితే ఎక్కువగా పోతాయి వార్తలు ఏం చేయమంటే అది నేర్చుకోవాలా నేర్చుకోము దాంట్లో కోసం పోతాయని చెప్పి దాని గురించి మాట్లాడ మాకు ఏదైతే ఈ ప్రాంతానికి అవసరము ఏదైతే ప్రజాప్రతినిధిగా నేను అడగాలనుకుంటున్నాను దాని ఖచ్చితంగా అడుగుతా అధికారంలో ఉన్నటువంటి టైంలో ఏం చేయాలి ఎలా చేయాలి అనేటువంటి పర్యటన ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏం చేయాలి అని వాళ్ళు చేసేటప్పుడు తప్పును ప్రశ్నిస్తాం ఇంతవరకు చేస్తాం అది బాధ్యత అది రాజకీయ నాయకుల లక్ష్యం దీనిపైన పూర్తిగా ప్రతి ఒక్కరు చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఈ ప్రాంతంలో బతికేటువంటి మనుషులు అందరూ కూడా ఆలోచించేయాలి ఎందుకోసం ఆ ప్రాజెక్టు నేను టేకప్ చేశాను జగన్మోహన్ గారి శంకుస్థాపన చేయించి వర్క్ స్టార్ట్ చేయించాను ఆ ప్రాజెక్టు కొనసాగిస్తే ఎంత మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అనేటువంటిది అవగాహన తెచ్చుకోవాలి కొత్త ఇప్పుడు చూస్తున్నాం రాజధానిలో ఇంత అవినీతిని కూడా నిజంగా ప్రశ్నించాల్సిన సమయం ఉంది నాలుగు వేల ఐదు వందల అడుగు నాలుగు ఐదు వందల రూపాయలతో సెలవు ఫ్రీ ఇచ్చిన తర్వాత ఇంకొక ఐదు వందలు పెంచుకున్నా సెవెన్ స్టార్ స్టాండర్డ్స్ ఇవ్వచ్చు అంటే మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ హై గ్రేడ్ ఇటాలియన్ స్టైల్స్ బ్రహ్మాండమైనటువంటి దాంతో కట్టచ్చు ఏది ఐదు వేలతో ఐదు వేల ఆరు వేలతో అట్లాంటి పన్నెండు వేలు నుంచి పదహైదు వేలు ఎవరు సొంత తింటున్నారా ఏంది దోపిడి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఒక మంచి ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ వర్క్ చేస్తే వాళ్ళకి పెట్టాడు ఆ జీవో క్యాన్సిల్ చేసేసాడు నలభై వేల కోట్లు ఫస్ట్ సెంటర్ పిలిచారు పది పర్సెంట్ మొబిలేషన్ అడ్వాన్స్ అని చెప్పి నాలుగు వేల కోట్లు ఇచ్చారు నాలుగు వేల కోట్లు నైట్ నైట్ లాగేస్తున్నారు చేస్తాను అది రాష్ట్రాన్ని నాలుగు ప్రశ్నలు రాష్ట్రాల ప్రజలకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా అడిగారు దాని గురించి సమాధానం చెప్పలేదు రాష్ట్రాన్ని అప్పుడు పాల్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసింది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్స్ ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పుడు వాళ్ళు లిస్ట్ ఇచ్చారు నువ్వు ఒక్క సంవత్సరంలోనే ఏమి చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసినప్పుడు ఒక్క సంవత్సరంలో నలభై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నువ్వు అప్పు చేసావు కదా ఏం చేసావని ప్రశ్నిస్తే ఎదురుగా చేస్తున్నావు ఐదు సంవత్సరం ఒక్క సంక్షేమ పథకం మొట్టమొదటి సంవత్సరం ఇవ్వలేదు ఒక సంవత్సరం దాటిన తర్వాత మనం అమ్మఒడి ఇచ్చారు తప్పది మొదటి సంవత్సరంలో ఏ రైతులు పదవి లేదు ఉచిత బస్సు లేదు ఫీజు లెస్మెంట్ లేదు తల్లికి వందనం లేదు ఏమీ లేవు మొదటి సంవత్సరం కానీ లక్ష యాభై కోట్లు అప్పు చేశారు దాని గురించి సమాధానం చెప్పు అంటే లేదు గత ఐదు సంవత్సరాలలో కరోనా ఉన్నా కూడా జిఎస్టీ కానీ రాష్ట్ర ఆదాయం పెరిగింది నువ్వు వచ్చిన సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం తగ్గింది ఎందుకని ప్రశ్నిస్తే సమాధానం లేదు ఎందుకైనా మొట్టమొదటి సంవత్సరం నువ్వు ఆ మహిళలకు ఇస్తాన పదకలు ఎగరగొట్టావు నిరుగుతుంది ఎందుకంటే ఎగరగొట్టావు యాభై సంవత్సరాలు పెన్షన్ ఎందుకు ఎగరగొట్టావు అంటే అన్ని మాటలు తప్పించి జగన్మోహన్ రెడ్డి రపడప్ప అన్నాడు అని చెప్పి అది ఒకటి ఒకన్నర సంవత్సరం ఒకటిన్నర గంట ఆయన మాట్లాడి ప్రజల కోసం చేసిన చేసి పక్కకునిచ్చి రపడపనే కావాలంటారు ఈ రపడపలు ఏముందో నాకు తెలియదు ఎందుకు నా తప్పు దోరు పట్టించి ఇది బాధ్యతనా భూతాన్ని చంపేస్తాను అనే అనుభూతి అయితే నీకు పరిపాలన ఇచ్చేంత మెజారిటీతో పరిపాలన చేసి మంచి చేయమని అంటే జగన్మోహన్ గారి నా నేను తొక్కి పడేస్తాను నువ్వెవరే తొక్కడానికి ప్రజల మనసులో ఉన్నప్పుడు నువ్వెవరు తొక్కడానికి గత యాభై సంవత్సరాల నుంచి రాజకీయాలు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఎవ్వరు ఏమనుకుంది జరగదు డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ గారిని స్వయాన బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని ఏఐసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇందిరాగాంధీని సస్పెండ్ చేశాడు ఆయన పెద్ద మనిషి బ్రహ్మానందరెడ్డి గారు ఇందిరాగాంధీ డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసేటప్పుడు అభ్యర్థులు దొరకలా ఇందిరాగాంధీపా రాష్ట్రంలో అన్నారు ఎలక్షన్ జరిగితే ఆయన అనామూ టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ స్వీప్ చేసి పడేసారు ఎవరు లేరు ఇందిరాగాంధీ పక్కన మాట్లాడారు డెబ్బై ఏడు ఇందిరాగాంధీ స్వీప్ చేశారు మళ్ళా ఎవరైతే అప్పుడు కాంగ్రెస్ వదిలి ఇందిరాగాంధీ వదిలిపోయినారో అందరూ పార్టీలు చేయాలి కాంగ్రెస్ లో ఎన్టీ రామారావు వచ్చారు ఎనభై రెండులో ఇక్కడేమో కాంగ్రెస్ అంత ఒకటి అయిపోయింది ఇక్కడ సినిమా గెలుస్తాడు అండి ఎనభై మూడులో ఎంటరామూర్లో పోటీ ఎనభై ఐదు లో మురేష్ణ్ పిలిపించాడు ఎన్టీ రామారావు గారు పిలిపిస్తే అక్కడేమో ఇందిరాగాంధీ చనిపోయింది దేశ వ్యాప్తంగా సానుభూతి కాంగ్రెస్ వస్తాదన్నారు ఇక్కడ రామారావు గారు గెలిచారు రామారావు గారు గెలిచి తిరుగులేదని మండల వ్యవస్థ పెట్టాడు బ్రహ్మాండమైనటువంటి అన్ని చేశాడు పేద ప్రజలకు ఎనభై తొమ్మిదిలో తిరుగులేదు అనుకున్నారు ఎనభై తొమ్మిదిలో చరిత్రలో ఎప్పుడు లేనగా కాంగ్రెస్ గెలిచారు తొంభై మూడులో లక్షపాాలిని పెళ్లి చేసుకున్నాక ఎన్టీ రామారావు అయిపోయాడు ఒక అండి తొంభై నాలుగు లో ఎన్ని గారు స్పీచ్ చేశారు తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో ఎన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రామూరా గారికి ఇచ్చేసారు ఇలాంటి గెలుస్తాడు ఎంతరాబాబు గన్నపోటు పడిచారు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు గెలిచిన తర్వాత అద్భుతమైనటువంటి హైటెక్ ముఖ్యమంత్రిని నేను చేతాని తోసేస్తా తోసేస్తానని మాటలు చెప్తాను చంద్రబాబు నాయుడు గారు రాజశెట్టి గారి దేవారు రెండు వేల తొమ్మిదిలో మహాకూటమైన అన్ని పార్టీలు ఏర్పాటు చేసి గారిపై చేస్తే ఒంటరిగా ఆయన గెలిచారు దురస్తుంటే చనిపోయాడు తర్వాత రాష్ట్రం చీలిపాయా రైతులు మనం చెప్పమంటే చెప్పకపోయా పద్నాలుగులో చదారెడ్డి గారు గెలిచారు చదవరెడ్డి గారు గెలిస్తే అత్యంత మిషనరీ పంతొమ్మిదిలో ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ ఆయన సాటిస్ఫాక్టరీ రేటు ఉంది అని మాట్లాడుతున్నాడు చూస్తే పంతొమ్మిదిలో ఆయన చిత్తుగా ఓడిపోయా ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందరికీ సంక్షేమం ఇచ్చారు ప్రతి ఇంటికి మేలు చేశాను నాకు తిరుగుండదని ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అంటే రాజకీయాలలో ఏ ఒక్కరిని ఒకరు అంతం చేసేస్తామంటే కుదరదు ప్రజాస్వామ్యం ఇది ఒక్కోసారి అవకాశం ప్రజల చేతిలో ఉంటుంది ప్రజలు ఎవరికి ఇవ్వాలని వాళ్ళని ఆలోచన చేస్తారు మీరు ఎంతేస్తాను వాళ్ళని సమాధి చేస్తానండి ఎవరయ్యా మీరు ఏం చేస్తారు సమాధిలో సమాధి చేస్తారా మీరు ఒకసారి యాభై ఏళ్ళ చరిత్ర చూడండి ఒకసారి ఏం ఉందో క్షుణ్ణ చరిత్ర తెలుసుకోండబ్బా ఎమర్జెన్సీని అత్యద్భుతంగా ఖండిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏదో ఈరోజు పెద్ద ప్రజా సమాధిగా మాట్లాడుతున్నాడు ఆ ఎమర్జెన్సీ టైం కాంగ్రెస్ నాయకుడు మనం నెక్స్ట్ ఎలక్షన్ జరిగితే డెబ్బై ఎమర్జెన్సీ డెబ్బై కాంగ్రెస్ శాన్సర్ లేదు ఇతడు వాళ్ళంతా రాజకీయాలు చేసి మాట్లాడుతుంటే ఏదో విమర్శ చేస్తా అంటే నవ్వు వస్తుంటది ఒకసారి ప్రతి ఒక్కటి కూడా మాట్లాడేటప్పుడు పదిసార్లు ఆలోచన చేసుకోవాలి ఓడి జాగ్రత్తగా ఉండాలి మనం మాట్లాడే ప్రతి మాట అవగాహనతో ప్రజలకు మేలు జరిగే విధంగా ఆలోచనలు పెట్టుకోవాలి అలా కాకుండా ఏది పడితే మాట్లాడాలంటే సమంజసం కాదు ఈ రోజు నా ఆవేదన ఎందుకు చెప్తున్నాను అంటే స్థానికంగా ఇక్కడ ప్రాంతాల వాసులు కూడా గమనించుకోవాలి ఏం నష్టం జరగబోతోంది సంపద సృష్టిస్తే అమరావతి కలిగితే సంపద సృష్టిస్తేస్తానంటాడు అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నేను ఈ ప్రాంతం శాసనసభింది మొదటిసారి నాకు అవకాశం కలిగించినప్పుడు ఈ ప్రాంతానికి గల్లా అరుణ్ కుమారి గారు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో ఈ జీవో పట్టుకొని గల్ల కుమార్ గారిని పట్టుకొని అరవై నాలుగు కోట్లతో మొత్తం పదిహేడు కిలోమీటర్ ల్యాండ్ ఎక్వేషన్ బ్రిడ్జెస్ అంతా కలిపి రింగ్ రోడ్ వేసాం పదిహేడు వేల నుంచి ఇరవై వేల కోట్ల వ్యాపారం జరిగింది రింగ్ రోడ్ చుట్టూ ఇది ప్రాంతాల జరిగినటువంటి సంపల్ సిస్టం ఇది సంపల్ సిస్టమ్ అంటారు మా ప్రాంతం సృష్టించు మా ప్రాంతాలను చేయి రెండోసారిగా ప్రజల అవకాశం కల్పించినప్పుడు జిల్లా కేంద్రం చేశాం ఆ జిల్లా కేంద్రం శ్రీకాంత్ రెడ్డి ఏం చేశాడు సెంట్రల్ లో ఉందని ఇచ్చేసినారు మరి సెంట్రల్ లో ఉంది కదా పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ ఎందుకు చేయలేదు రాజ్యం ఆవిడ సెంట్రల్ ఉంది కదా రాయచోటి ఎందుకని ఆర్టీ ఆఫీస్ లో కలిసి చేయలేకపోయినా జిల్లా కేంద్రం చేసిన తర్వాత సరౌండెడ్ నలభై కిలోమీటర్లు భూమిపై రెట్టింపు ఇది సంబంధించి అంట నేను ఆరు వేల మందికి ఇల్లు నీయడం ఒక వరం అంట ఎంఆర్ విశాఖ రెడ్డి ప్రాంతాన్ని కలెక్టర్ ఎస్పీ ఆఫీసు అంటే ఎస్ కృషి ఉంది అని చెప్తా ఇవి చేయండి ఇప్పుడు మా ప్రాంతాలకు కూడా క్రాస్ క్లాస్ గేమ్ అయిపోతుంది లక్ష కోట్లు ఇచ్చేస్తాను ఇంకొక లక్ష కోట్లు అప్పు చేసే రాజధాని కావాలా దానికి దొరుకుడు అవసరం లే తో లేమిటేషన్స్ ప్రజాస్వామ్యం ఎలా మన దురిలో కాకుండా కాపాడుతాం ప్రతి రూపాయి మనం కూడా వడ్డీలకు తెచ్చేది ప్రజల భారం మోపేది ఇప్పటి తరానికి కాకుండా రేపు తరాలకు కూడా ఈ వడ్డీ భారం పడుతుంది తీర్పిన ఆలోచన సంపద సృష్టించి ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు సృష్టించి ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తాను ఏం సృష్టించారు లక్ష నలభై వేలు ఒకటే దెబ్బకు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చారు అధికారులు వచ్చారు రెండు నెలల్లో నువ్వు ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పుడు దాన్ని చెప్తాను సమాధానం చెప్పు అంత ఇంత స్థితి వద్దంగా గ్రామానికి పది మందో ఇరవై మందో రాయచూడు నిజాకర్పంలో రెండు వేల మంది వారెంట్లు ఐదు వేలు జీతం వచ్చేది ఏదో వాళ్ళ కుటుంబానికి బతికినారో లేదో వచ్చేదో నువ్వు అట్లా ఏ సాయం చేసి రేషన్ షాప్ లో డ్రైవర్లను తీసేస్తా ఔట్ సోర్సింగ్ ఉద్యోగాలు పెరిగేస్తాయి అందరినీ చెప్పినటువంటి వేలు ఇవ్వకపోతారు మూడు వేలు ఇవ్వకపోతే ఉద్యోగపడుతుంది యాభై చెబుతా తగ్గుతా ఏదో పాపం అది లేకపోతే ఎంతసేపు మాటలు చెబుతా వారిని కించపరుస్తా ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి నిమిషం సద్వినియోగం చేసుకొని ఏ రకంగా మేము చేయగలుగుతాం చరిత్ర నిలబడ్డారు కొంతమంది నాయకులు ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షల మంది ప్రాణవాయులు కాపాడారు చరిత్ర సృష్టించారు కొంతమంది ఫీజు మెంబర్స్మెంట్ పెట్టి డిగ్రీ కాదు కదా మేము కనీసం కాలేజీ పోలేమనుకున్న వాళ్ళు డిగ్రీలు చదివారు మెడిసిన్లు చేశారు గొప్ప గొప్ప ఉద్యోగాలు పొందారు సన్నయినా ఒక చోట పాస్పోర్ట్ ఆఫీసర్ నన్ను బయటికి వచ్చి పలకది సార్ నేను ఫీజు మెంబర్స్ వల్ల ఇంత గొప్ప వ్యక్తినే రాశ్రగి గడుపుతుందేమో ఉన్నప్పుడు ఇది కదా అట్లాంటివి కావాల్సింది ఒక రోడ్డు పైన పడిపోతే తోసేసిపోయే పరిస్థితుల్లో వన్ జీరో ఎయిట్ అనేది పల్లెల్లో ఈ మారుమూరు ప్రాంతంలో చిన్న జీప్ కోసం ఓ చోట అడుగులే పరిస్థితులలో ఫోన్ కొట్టే విషయంలో వన్ జీరో ఎట్టుకోవాలంటే ఆలోచన రైతులు పంట పండించుకోవడానికి గొప్ప వరంగా ఉచిత విద్యుత్ చరిత్రలు నిలబడేవి ప్రజలకు ఉపయోగపడేవి ఎదురుదాడి చేయడం తిట్టడం చంపేస్తాను లేని ఏం తప్పు చేశారా ఈరోజు మీ చేతిలో ఉన్నాయి కదా పవర్స్ అంతా ఈ వాస్తవాలు తప్పు చేసి ఈ భూములు పలాం జరిగి చేద్దాం మేము కూడా సహకరిస్తాం ఇప్పుడు అంటున్నా ఒక సెక్రటరీ కట్టాను ఎంత బిల్డింగ్ ఒక గ్రామంలో బిల్డింగ్ తో క్యాల్కులేట్ చేసుకుంటే పన్నెండు వేల సచివాలయాలు కట్టారే ఎడిపోయావంతా అదంతా ఎంత కన్స్ట్రక్షన్ ఎవరికి ఉపయోగపడుతున్న ప్రజలకు ద్వారా చేసిన మంచిని మేము చెప్పుకోలేక కోడితున్నాం కానీ చంపేస్తానంటే మంచి పనులు చేసాం స్కూల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం ఇంటింటికి కరప్షన్ లేకుండా సంక్షేమాన అందించాం మేనిఫెస్టో చెప్పింది ప్రతి ఒక్కటి అమలు చేశాం ఉద్యోగాలు ఇచ్చాం వ్యవస్థలే క్రియేట్ చేశాం హాస్పిటల్స్ బ్రహ్మాండంగా చేశాం వైద్యుల కొరత లేకుండా పోస్టులు నింపినాం మీ యొక్క దుష్ప్రచారంతో మేము వెనుకబడి ఉండొచ్చి మన ఓడిపోయేటొచ్చు కానీ అంత మాత్రాన మేము చంపేస్తాం సమాధానం కడతాం అంటే ప్రజాస్వామ్యం మంచి పద్ధతి కాదు మాకు దక్కాల్సినటువంటిది రాయలసీమ ప్రాంతానికి ఏదైతే మేలు జరుగుతుందో ఇవి ఫస్ట్ టేకప్ చేయి ఇక్కడ ఉన్నటువంటివి ఏమో లాయర్ వర్స్ ఎత్తుకపోతే దాని గురించి ఈ రోజు ఎవరు మాట్లాడటం దాన్ని ఎంత అన్యాయం చెప్పండి లాయర్ వర్స్ ఇక్కడ ఉంటే ఏ పాపం చేస్తున్నారు ఎందుకు హైకోర్టు ఎందుకు ఎత్తే

మంచి చేయండి ప్రజలు ఎన్ని అంశాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తి గమనించుకోవాల్సిన అంశాలు రాబో రాబోధరాల కోసం పనిచేసే వ్యక్తిత్వం రావాలి డైలాగు ఇంకొక దానితోనో విజిట్స్ కోసము దాని కోసం కాదు మనం చేసేటువంటి ఒక మనిషి ప్రజాస్వామ్యంలో ఆ రోజు తీవ్ర నిలబడి ఓటేస్తాడు దాని మంచి వ్యక్తిని గెలిపించుకుంటాడు అని అంటే వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుంటారు వాళ్ళ ఆశలకు ఒమ్ము కానియకుండా ఈ ప్రాంతానికి అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా మిగతా ప్రాంతాలు ఏనకడిన ప్రాంతం కాదు ఇది ఇది కూడా మిగిలిన ప్రాంతాల్లో సమానం అనిపించుకునే విధంగా వీటిపై అభివృద్ధి పైన దృష్టి పెట్టి అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చేసినప్పుడే ప్రజాస్వామ్యం విజయం సాధిస్తుంది కానీ ఇలాగా ప్రశ్నించే వాళ్ళ పైన ఎదురు చేసుకుంటా వాళ్ళను డిఫేఎం చేసుకుంటా కొన్ని కట్టడి చేస్తాం అంత చూస్తాం అనేటువంటి మాటలతో బెదిరిస్తూ ఇలాంటి చేయద్దండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఇప్పటికైనా గౌరవ చంద్రబాబు నాయుడు గారు తన ఉద్దేశాన్ని మార్చుకోవాలి తన భాషను మార్చుకోవాలి ఎందుకు మీకు అంత ద్వేషంగా ఉంది జయమోడీ అతని పని ప్రజాస్వామ్య పద్ధతిగా ప్రతిపక్ష అతనికి వచ్చిన నలభై పర్సెంట్ తో ప్రశ్నిస్తాడు అతను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి ఆ సమాధానం చెప్పకుండా ఇటువంటి రీతిలో ఎవరించద్దు అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ నేను చెప్పినటువంటి అంశాలను ఒకటి రెండు సార్లు ప్రతి ఒక్కరూ కూడా దానిపైన గమనించి దానిపైన అధ్యయనం చేసి నేను ఏదైనా తప్పు మాట్లాడితే నా తప్పుడు సర్దిద్దండి నేను పూర్తిగా లక్ష కోట్లు ఖర్చు క్లాస్ పంచే ఉంటాను ఏంటి ఉపయోగం ముందు ఇక్కడ స్థిరీకరణ చేయకుండా ఇక్కడ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయకుండా ఇలాంటి మభ్యపెట్టే మాటలు వద్దు అని చెప్తున్నా దీనిపైన ఏ సూచనలు ఇవ్వడానికి ఈ ప్రాంతం కోసం ఒకవేళ నేను తప్పు మాట్లాడేది మీరు కానీ నేను చెప్తే ఖచ్చితంగా నేను నా ఓట్స్ తీసుకుంటాను కానీ ఇప్పటికైతే నా ఉద్దేశం హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయడం కోసం కాంట్రాక్ట్ కోసం ఏదైతే రాజధాని నలభై వేల కోట్ల టెండర్లు పిచ్చి పది పర్సెంట్ అడ్వాన్స్ మొబైల్స్ అడ్వాన్స్ ఇచ్చి పది పర్సెంట్ లాక్కున్నారో ఇవి కూడా యాభై వేల కోట్ల అరవై వేల కోట్లు అప్పులు అని చెప్పి టెండర్లు పిచ్చి మొబైరేషన్ అడ్వాన్స్ కొట్టేసేసి తరతరాలు అది ఎప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకు పూర్తి చేయాల్సిన ప్రణాళిక రూపొందించుకుని దాని కూడా దోచుకుంటారనే ఉద్దేశం నాకైతే అర్థమైంది ఇది తప్పని ముందుగా హెచ్చరిస్తున్నాం